Welcome to Vyshu Vlogs. ఈరోజు నేను రుబ్బురోలు తిరగలి కొన్నానండి. వీటిని ఏ విధంగా క్లీన్ చేయాలి అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఈ స్టోన్ అయితే మనం గ్రైండర్లో వాడే స్టోన్ లాగే ఉందండి, కాబట్టి పెద్దగా డస్ట్ లేదు. కానీ ఎలా అయినా కొంచెం ఇసుక అనేది వస్తుందండి, కాబట్టి బాగా క్లీన్ చేయాలి. నేనైతే ఇలా వాటర్ పోసి క్లీన్ చేశాను. కొబ్బరి పీచుతో కూడా క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఇలా నీట్గా క్లీన్ చేసిన తర్వాత బియ్యం వేసి రుబ్బాలండి. ముందుగా నానబెట్టిన బియ్యాన్ని వేసి రుబ్బుకోవాలి. నేను రెండు మూడు గంటల ముందు నానబెట్టాను. ఒక నైట్ అంతా నానబెట్టిన బియ్యం వేసైనా రుబ్బొచ్చు. ఇలా ముందుగా నానబోసిన బియ్యాన్ని ఇలా రోటి చుట్టూ వేసి రుబ్బానండి.
ఇదివరకైతే రోట్లో పొట్టు వేసి రుబ్బేవారట.
ఇప్పుడు మనకి పొట్టు అది దొరకడం కష్టం కాబట్టి ఇలా బియ్యాన్ని వేసి రుబ్బుకోవచ్చు, లేదా మీకు ఏది నచ్చితే అది వేసి రుబ్బుకోవచ్చు అండి. ముందు కొంచెం పంచదార వేసి రుబ్బాను, ఆ వీడియో స్కిప్ అయింది. తర్వాత బియ్యం వేసి రుబ్బాను. ఇలా పత్రానికి కూడా ఉన్న డస్ట్ అంతా పోయే వరకు ఇలాగా చేత్తో ఇలా అనాలండి. నేను ముందుగా పూజ చేసుకున్నాను రుబ్బురోలుకి, అందుకని ఇలా పత్రం అంతా కూడా పసుపుగా ఉంది. తర్వాత ఈ పిండినంతా కూడా తీసి పారపోసేయాలండి, వాడకూడదు. ఇలా మీకు వీలైతే ఒక రెండు సార్లు చేసుకుని అప్పుడు వాడుకుంటే ఇంకా మంచిది. ఎప్పుడు కూడా రుబ్బురోలు మనం వాడిన వెంటనే దాన్ని క్లీన్ చేసేయాలండి. ముఖ్యంగా కారాలు ఆడినప్పుడు మాత్రం అస్సలు రుబ్బురోలుని అలా వదిలేయకూడదు. వెంటనే మనం ఏ ఎంత పనున్నా సరే రుబ్బురోలు మాత్రం కడగాలి, లేదంటే రుబ్బురోలు శపిస్తుందట. కాబట్టి ఇలా మనం పిండి రుబ్బేసిన తర్వాత క్లీన్ చేసేయాలండి. శుభ్రంగా వాటర్ పోసి కడిగేయాలి. అంతేనండి. ఈ విధంగా నేను కొత్త రుబ్బురోలు తిరగలి కూడా నీట్గా క్లీన్ చేశాను. Thank you so much for watching అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.